నందమూరి బాలకృష్ణ అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న అఖండ 2 సినిమా విడుదలపై నెలకొన్న ఉత్కంఠకు తెరపడింది. ఆర్థికపరమైన అడ్డంకులను అధిగమించిన ఈ చిత్రాన్ని డిసెంబర్ 12న ప్రపంచవ్యాప్తంగా విడుదల చేయనున్నట్లు చిత్రబృందం అధికారికంగా ప్రకటించింది. ఈ మేరకు ఓ కొత్త పోస్టర్ను విడుదల చేస్తూ, ఒకరోజు ముందుగా అంటే డిసెంబర్ 11న గ్రాండ్ ప్రీమియర్లు ఉంటాయని వెల్లడించింది. దర్శకుడు బోయపాటి శ్రీను, బాలకృష్ణ కాంబినేషన్లో వస్తున్న ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొని ఉన్నాయి. వాస్తవానికి ఈ పాన్ ఇండియా చిత్రాన్ని డిసెంబర్ 5నే విడుదల చేయాల్సి ఉంది. అయితే, చివరి నిమిషంలో తలెత్తిన కొన్ని ఫైనాన్స్ సమస్యల కారణంగా విడుదల వాయిదా పడింది. దీంతో అభిమానులు తీవ్ర నిరాశకు గురయ్యారు. తాజాగా ఆ సమస్యలన్నింటినీ పరిష్కరించుకోవడంతో చిత్ర విడుదలకు మార్గం సుగమమైంది. #అఖండ2తాండవం అనే హ్యాష్ట్యాగ్తో ప్రచారాన్ని తిరిగి ప్రారంభించిన చిత్ర యూనిట్, త్వరలోనే టికెట్ బుకింగ్స్ ప్రారంభిస్తామని తెలిపింది. దీంతో బాక్సాఫీస్ వద్ద దైవిక విధ్వంసం చూడటానికి అభిమానులు సిద్ధమవుతున్నారు. బాలకృష్ణ మరియు బోయపాటి శ్రీను జంట ఇప్పటికే సింహ, లెజెండ్ మరియు అఖండ చిత్రాలతో హ్యాట్రిక్ బ్లాక్ బస్టర్లను అందించారు. వారి నాల్గవ కలయికపై అంచనాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. ఈ చిత్రం సనాతన ధర్మంతో వ్యవహరిస్తుంది మరియు మాస్ యాక్షన్ అంశాలను మిళితం చేస్తుంది.